Welcome to Abhinav Bharath, నేను రఫీ. తెలంగాణలో రైతులు అయితే యూరియా కోసం అయితే చాలా రకాల ఇబ్బందులు పడడం జరిగింది. మన ఖరీఫ్లో చూసుకుంటే మాత్రం లైన్లో నిలబడి మరి లైన్లో నిలబడలేక బుక్ పాస్ పుస్తకాలు లైన్లో పెట్టి, చెప్పులు లైన్లో పెట్టి పోలీసుల చేత తన్నులు తిన్న పరిస్థితి కూడా ఏర్పడదు అక్కడ తెలంగాణలో. దీనికి సంబంధించి చూసుకుంటే యూరియా వల్ల యూరియా దక్కక చాలామంది రైతులు అయితే చాలా ఇబ్బందులు పడ్డాయి. ఈ అంతా గమనించిన ప్రభుత్వం అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే ఒక డిసిషన్ తీసుకుంది. ఒక యాప్ తీసుకొచ్చి ఇంట్లో నుంచే రైతులు యూరియాని బుక్ చేసుకునే అవకాశం అయితే కల్పించింది. అయితే ఈ యాప్ గురించి ఎక్స్ప్లెనేషన్ చేసే ముందు అయితే ఒక చిన్న విషయం అయితే రైతులు గమనించాలి. ఇదైతే తస్మా జాగ్రత్తగా ఉండాలి మీరు రైతులు. ఎందుకంటే ఏదైతే మనకి తెలంగాణ ప్రభుత్వం ఒక యాప్ తీసుకొస్తా అని చెప్తుందో రైతులకు సంబంధించి, ఈ యాప్ గురించి అయితే చాలామంది సెర్చ్ చేస్తూ ఉన్నారు. అయితే చాలామంది రైతులు చూసుకుంటే విలేజ్ స్థాయిలో విలేజ్లో ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఏ ఒక వాట్సాప్ గ్రూప్లోనో టెలిగ్రామ్ గ్రూప్లో అయినా ఉండటం జరుగుతుంది. ఈ వాట్సాప్ గ్రూప్లో టెలిగ్రామ్ గ్రూపులో అయితే ఫేక్ యాప్ అని ఒకటి క్రియేట్ చేసి, అంటే సేమ్ అయితే ఇక్కడ చూసుకుంటే గవర్నమెంట్ ఏదైతే యూరియాకి సంబంధించిన బుకింగ్ యాప్ తీసుకురావాలని చూస్తుందో సేమ్ అదే విధంగా క్లోన్ యాప్, అంటే సేమ్ ఎలా అయితే ఉంటుందో, ఇప్పుడు ఫేస్బుక్ ఎలా అయితే ఉంటుందో ఫేస్బుక్ ఎలా అయితే ఉంటుందో దాని సేమ్గా క్లోన్ ఒక యాప్, అంటే ఒక ఫేక్ యాప్ అయితే క్రియేట్ చేస్తారు. అదేవిధంగా యూరియాకి సంబంధించిన బుకింగ్ యాప్ కూడా సేమ్ ఫేక్ యాప్ అయితే క్రియేట్ చేసి వాట్సాప్ గ్రూప్లో అయితే షేర్ చేయడం జరుగుతుంది. చాలామంది సోషల్ మీడియాలో యూట్యూబర్లు కూడా లింక్స్ కింద బయోలో ఉన్నాయి, క్లిక్ చేసి మీరు ఆ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకైతే యూరియా బుక్ చేసుకోవచ్చు అని అయితే వాళ్ళు యూట్యూబ్లో చెప్తూ ఉన్నారు. ఇదంతా కూడా వైరస్ ఏదైతే ఉంటుందో, మాల్వేర్ ఏదైతే ఉంటుందో దీనికి సంబంధించి మన ఫోన్లో ఎక్కించడం కోసం ఫోన్లో ఉన్న ఖాతాలో ఉన్న డబ్బులు ఏదైతే ఉంటాయో బ్యాంక్ అకౌంట్లో అవన్నీ కూడా ఖాళీ చేయడం కోసం, మన ఫోన్ హ్యాక్ చేయడం కోసం, మన ఫోన్లలో ఉన్న ఫొటోస్ వీడియోస్ తీసుకోవడం కోసం అయితే వాళ్ళు ఇదంతా ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా మీరు సోషల్ మీడియాలో ఏ విధమైన యాప్స్ సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినా ప్లే స్టోర్లో కాకుండా ఇట్లా లింక్స్ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోమని ఎవరు చెప్పినా సరే ఎట్టి పరిస్థితుల్లో రైతులు మాత్రం మీ గ్రూప్స్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి, షేర్ అవుతూ ఉంటాయి కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు చెప్పినా సరే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా లింక్ క్లిక్ చేసి ఏపీకి ఏపీకేకి సంబంధించిన అంటే యాప్లు ఏవైతే ఉంటాయో లింక్స్ సంబంధించిన వాటికి లింక్స్ ద్వారా వచ్చే యాప్లు ఏవైతే ఉంటాయో అవి మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో డౌన్లోడ్ చేసుకోకూడదు. ఇదైతే ముఖ్య గమనిక అయితే Abhinav Bharath ద్వారా అయితే మీకు తెలియజే తెలియజేద్దామని అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ మొత్తానికి కూడా ఈ విధంగా ఏదైతే ఫేక్ యాప్లు ఉన్నాయో, ఈ ఏదైతే సైబర్ నేరగాలు ఉన్నారో వీళ్ళ నుంచి అయితే మీరు మీరు పక్కకు రావాలి. మీరు ఆ సైబర్ నేరగాలు ఉచ్చులు చిక్కకూడదు అంటే మీరైతే యాప్లు డౌన్లోడ్ చేసుకోకుండా ఉండండి. అయితే ఇప్పుడు వాస్తవానికి ఇక్కడ మనకి ఏం జరుగుతుంది, యాప్ అనేది ఎలా జరుగుతుంది, యాప్ అనేది ఎలా వర్క్ అవుతుంది, తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు తీసుకురాబోతుంది, ఎక్కడ పైలట్ ప్రాజెక్ట్గా ఇది ఈ యాప్ను అయితే లాంచ్ చేయబోతుంది అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే వాస్తవానికి తెలంగాణలో ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి ఏదైతే మనకు రబీ పంట ఉందో రబీ పంటకు సంబంధించి ఈ యాప్ను అయితే అమలు చేయాలని అయితే చూస్తున్నారు. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే పైలట్ ప్రాజెక్టుగా ఆదిలాబాదు, నల్గొండ, పెద్దపల్లి, మహబూబ్ నగర్, అంతేకాకుండా జనగామ జిల్లాలో అయితే పైలట్ ప్రాజెక్ట్ అయితే అక్కడ చెకింగ్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ చెకింగ్ చేసి ఎందుకు చేస్తున్నారంటే యాప్ డైరెక్ట్గా లాంచ్ చేయడం ద్వారా రైతులు ఏమైనా సమస్యలు ఇబ్బంది సమస్యలు వచ్చినా వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పడ్డా కూడా అక్కడ క్లియర్ చేయాలంటే ఆల్మోస్ట్ అంటే మనం తెలంగాణ వైజ్గా చూసుకుంటే అన్ని జిల్లాల్లో ఒక్కసారి లాంచ్ చేస్తే ఏమవుతుందంటే అక్కడ ప్రజలు ఇబ్బంది పడతారు కాబట్టి ఏమైనా మిస్టేక్లు ఉన్నా అక్కడ సాఫ్ట్వేర్ లోపాలు ఏమైనా ఉన్నా కానీ దానికోసం అయితే ఈ ఐదు జిల్లాలకు సంబంధించి అయితే ఒక పైలట్ ప్రాజెక్టులు అయితే చెకింగ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి చూసుకుంటే అసలు ఈ యాప్ ఎలా ఉంటుంది, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఏ విధంగా ప్రాసెస్ ఉంటుంది, ఎన్ని బస్తాలు యూరియా ఇస్తారు, పాస్బుక్ నెంబర్ ఎంటర్ చేయాలి అంటున్నారు. పాస్బుక్ నెంబర్ ఎంటర్ చేయాలి అంటే మనకి ఆ పాస్బుక్ నెంబర్ లేని పరిస్థితుల్లో చాలామంది రైతులకు ఉండదు. వాళ్ళు ఏం చేయాలని అయితే చెప్పే ప్రయత్నం చేస్తారు చూడండి. అయితే ఇక్కడ వాస్తవానికి మనం యాప్ ఓపెన్ చేయగానే రెండు కాలమ్స్ అయితే మీకు కనిపిస్తాయి. ఒకటి వచ్చేసి ఎవరైతే డీలర్లు ఉంటారో డీలర్కి సంబంధించింది, రెండోది వచ్చేసి ఎవరైతే రైతులు ఉంటారో రైతులకు సంబంధించింది. ఇది మొత్తం కూడా యాప్ మొత్తం కూడా తెలుగులో ఉండే అవకాశం ఉంది కాబట్టి తెలుగు అనేది అయితే తెలుగులో ఉంటుంది కాబట్టి మీకు రైతు అనే కాలంలో అయితే మీరు క్లిక్ చేయడం ద్వారా నెక్స్ట్ ఇంకొక ఆప్షన్ వచ్చేసి మొబైల్ నెంబర్ చూపిస్తుంది. మొబైల్ నెంబర్లో వచ్చేసి మీరు మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీరు నెక్స్ట్ వచ్చేసి మీ జిల్లా, మీ మండలం, మీ కేంద్రం ఏదైతే అంటే మీకు దగ్గరలో ఎవరైతే డీలర్ ఉంటారో, ఎవరైతే షాప్స్ ఉంటాయో, ఈ యూరియాకి సంబంధించిన దుకాణాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు సపోజ్ ఏ అనే ఊర్లో ఉన్నారంటే ఏబీసీ అనే ఒక మూడు షాపులు ఉన్నాయంటే మీకు దగ్గరలో బి అనేది ఉందంటే మీరు బి బి క్లిక్ చేయొచ్చు. ఈ విధంగా మీకు దగ్గర ఉన్న షాప్లో ఆ నేమ్స్ కూడా మీకు కనిపిస్తాయి అక్కడ. అయితే ఈ విధంగా మీరు ఎంటర్ చేసిన తర్వాత మీరు మీ నేము, అలాగే మీ ఫాదర్ నేము, అయితే మీరు ఏ పంట వేస్తున్నారంటే ఉదాహరణ తీసుకుంటే వరి కానీ, మిర్చి కానీ, మొక్కజొన్న కానీ, ఈ విధంగా మీరు పంట, అలాగే పాస్బుక్ నెంబర్ ఒకటి ఉంటుంది, పాస్బుక్ నెంబర్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఇన్ కేస్ పాస్బుక్ లేని పరిస్థితులు ఏం చేయాలంటే మీరు ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్న ఎవరైతే వ్యవసాయకు సంబంధించిన వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులు ఉంటారో అధికారుల దగ్గరికి వెళ్ళి మాకు ఇలా భూమి లేదు అంటే భూమి ఉంది కానీ పట్టా లేదు అని చెప్పేసి మీరు మీరు ఒక దరఖాస్తు పెట్టుకోవడం ద్వారా వాళ్ళు పరిశీలించి మీకు ఆ యూరియాని అయితే మంజూరు చేస్తారు. అంతేకాకుండా ఇంకొక ఇంకొకళ్ళు ఏంటంటే రైతులు ఎవరైతే కౌలు రైతులు ఉంటారో కౌలు రైతులు ఏంటంటే మా దగ్గర పాస్బుక్ లేదు కదా, ఓనర్ ఎక్కడో ఉంటాడు, ఆయన దగ్గర పాస్బుక్ ఉంటుంది, ఆయన బుక్ ఇవ్వడానికి ఇష్టపడలేదు అన్నప్పుడు కూడా మీరేం చేయాలంటే రైతుల దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళ ద్వారా అయితే వాళ్ళ నెంబర్ తీసుకునే ప్రయత్నం అయితే చేయాలి మీరు. ఎందుకంటే మీరు కంపల్సరీగా మీరు ఒక పట్టా పట్టా ఉన్న భూమికి మీరు కౌలు రైతులుగా ఉంటున్నారు కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ అక్కడికి వెళ్ళి మీరు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ నెంబర్ పాస్బుక్ నెంబర్ అయితే ఒకసారి మీరు రిక్వెస్ట్ చేసి తీసుకొని ఎంటర్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే దీని తర్వాత ఇక్కడ చూసుకుంటే మీరు ఫర్ సపోజ్ మీరు ఒకలా వరి వేస్తున్నారంటే వరి వేస్తున్నారంటే మీకు రెండు బస్తాలు యూరియా అయితే ఇస్తారు. అంతేకాకుండా మిర్చి వేస్తే మిర్చి పంటకు సంబంధించి అయితే రెండు బస్తాలు, మొక్కజొన్నకు సంబంధించి అయితే మూడు బస్తాలు యూరియా అయితే ఇస్తారు. అయితే దీనికి సంబంధించింది ఎలా పొందాలి అంటే మీరు ఒకటి నుంచి మూడు ఎకరాల వరకు భూమి ఉన్న రైతులు అయితే మీకైతే ఒక్కసారి మీరు యూరియా ఎంతైతే కావాలో అంతా కూడా మీకు వస్తుంది. అంటే ఉదాహరణ తీసుకుంటే మీరు మిర్చి వేస్తున్నారంటే మిర్చికి సంబంధించి ఒక రెండు బస్తాలు ఇస్తారు కాబట్టి ఒక ఎకరానికి మీకు మూడు ఎకరాలు ఉంది అనుకుంటే ఆరు బస్తాలు ఉంటాయి కాబట్టి మీరు ఎట్ ఎ టైం సింగిల్ టైంలో బుక్ చేసుకోవడం ద్వారా ఆరు బస్తాలు యూరియా కూడా ఒక్క రోజులోనే పొందవచ్చు. అయితే యూరియా ఎలా పొందాలి అంటే ఒకసారి చూసుకుంటే మీరు మిర్చికి సంబంధించి చేస్తున్నారు కాబట్టి ఆరు బస్తాలు ఉంటాయి కాబట్టి ఆరు బస్తాలకు సంబంధించిన మీరు బుకింగ్ చేసుకున్న తర్వాత మీకు ఒక బుకింగ్ ఐడి అయితే వస్తుంది. ఈ బుకింగ్ ఐడిని తీసుకెళ్ళి మీరు మీరు ఏ ఏ ఏ కేంద్రం వద్ద అంటే ఏ దుకాణం దగ్గర అయితే మీరు ఏ దుకాణం వద్ద అయితే మీరు బుక్ చేసుకుంటారో అతనికి తీసుకెళ్ళి చూపించడం ద్వారా అయితే ఆ కేంద్రం దగ్గర వాళ్ళైతే మీకు ఇస్తారు. అయితే ఇది ఎంతసేపు ఉంటుంది అంటే మీరు ఈరోజు బుక్ చేసుకున్నారు అంటే ఇరవై నాలుగు గంటలు, ఇప్పుడు మీరు బుక్ చేసుకున్న టైం నుంచి ఇరవై నాలుగు గంటల సమయం వరకు అయితే అది వ్యాలిడ్ ఉంటుంది. ఇరవై నాలుగు గంటల తర్వాత అయితే అది ఇన్వాలిడ్ అయిపోతుంది కాబట్టి అది పనిచేయదు కాబట్టి మళ్ళీ మీరు బుకింగ్ చేసుకోవాలి. అంటే ఈ విధంగా ఉంటుంది ప్రాసెస్. అయితే ఇక్కడ చూసుకుంటే ఒకటి నుంచి మూడు ఎకరాలకు సంబంధించిన అయితే ఒకసారి సింగిల్ టైంలో అయితే తీసుకోవచ్చు. అయితే పది ఎకరాలు అంటే మూడు నుంచి పది ఎకరాలు ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళైతే మూడు దశలుగా అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మూడు దశలుగా అయితే మీరు తీసుకోవాలి, డివైడ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఆటోమేటిక్గా మీకు యాప్లోనే కనిపిస్తుంది ఈ డేట్లో వెళ్ళండి, ఈ మూడు డేట్లలో మీరు వెళ్ళి మీరు వెళ్ళి అక్కడ మీరు యూరియాని అయితే పొందొచ్చు, అయితే మీకు క్లియర్గా ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ రెండు రెండు విధాలుగా అయితే యూరియాకి సంబంధించి అక్కడ యాప్లో అయితే మీకు కనిపిస్తుంది. అంటే మూడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఒక విధంగా సింగిల్ టైంలో తీసుకోవచ్చు. మూడు నుంచి పది ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే మూడు మూడు దశలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మొత్తానికి చూసుకుంటే కూడా ఈ ముప్పై శాతం సంబంధించి ఇప్పుడు ఏదైతే పదివేల కేంద్రాలు అయితే మనకి ఇక్కడ తెలంగాణలో ఉంటుంది, అంటే పదివేల షాపులు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి చూసుకుంటే ముప్పై శాతం వచ్చేసి మనకి గవర్నమెంట్ సంబంధించినవి ఉంటాయి. అంతేకాకుండా డెబ్బై శాతం వచ్చేసి ఎవరైతే ప్రైవేట్ ఉంటారో, ప్రైవేట్ సంబంధించిన ఎవరైతే వీళ్ళు దుకాణదారులు ఉంటారో ప్రైవేట్కి సంబంధించిన కేంద్రాలు అయితే ఉంటాయి. అయితే మీరు ఎక్కడైనా పోయి మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు దీన్ని. అయితే ఇక్కడ చూసుకుంటే తెలంగాణ మొత్తంలో కూడా పది పాయింట్ రెండు లక్షల మెట్రిక్ టన్నులు అయితే ఇప్పుడు యూరియా మనకు అవసరం ఉంది. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల మెట్రిక్ టన్నులు అయితే మనకి ఇప్పుడు అందుబాటులో ఉంది. అయితే ఇప్పుడు మనకి డిసెంబర్ ఎండింగ్ ఏదైతే ఉందో ఎండింగ్లో రిమైనింగ్ ఎంత అయితే మనకి యూరియా అవసరం ఉందో అన్ని మెట్రిక్ టన్నుల యూరియా అయితే మనకి వస్తుందని అయితే ప్రభుత్వం చెప్తుంది. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే మొత్తానికి కూడా మీరు ఇక్కడ ఏదైతే ఇక్కడ యాప్ తెలంగాణ యాప్ ఏదైతే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రైతుల కోసం ఏదైతే యాప్ క్రియేట్ చేసి అందుబాటులో ఉంచాలని భావిస్తుందో దీనికి సంబంధించి ఇక్కడ కానీ సక్సెస్ అయితే దేశవ్యాప్తంగా కూడా ఈ యాప్ను అయితే అమలు చేయాలని అయితే చూస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే రైతులు ఇంటి నుంచే బుకింగ్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఈజీగా వెళ్ళొచ్చు. అంటే దీనివల్ల ఏంటంటే ఎవరైతే దళ దళారులు ఉంటారో దళారుల్ని పక్కకు పక్కకు తీసేయచ్చు. అంతేకాకుండా ఏదైతే పొలిటికల్కి సంబంధించి ఎవరైతే రాజకీయాలకు సంబంధించి వాళ్ళు వాళ్ళకి సంబంధించిన మనుషులకి ఎక్కువ యూరియా ఇప్పించుకునే అవకాశం లేకుండా పోతుంది దీనివల్ల. ఎందుకంటే ఎవరైతే దళారులు ఉంటారో దళారుల ద్వారా బ్లాక్ మార్కెట్ కూడా నడిచింది మొన్నటి వరకు. ఇప్పుడు బ్లాక్ మార్కెట్ని కూడా అరికట్టే అవకాశం ఉంది. అయితే ఇక్కడ చూసుకుంటే మనకి దగ్గరలో ఉన్న కేంద్రం ఏదైతే ఉందో ఆ కేంద్రంలో ఎన్ని బస్తాలు యూరియా ఉంది, ఎన్ని టన్నులు ఉంది అనేది కూడా మనం తెలుసుకునే అవకాశం ఉంది. అంటే మొత్తం డిజిటలైజ్ అయిపోయింది కాబట్టి కొంతవరకు దళారులు అయితే మనం అయితే నిర్మూలించే అవకాశం ఉంది. అయితే ఇంతేకాకుండా ఇక్కడ కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఆ ఇబ్బందులు ఏంటంటే కొంతమంది రైతులకు చదువు రాకపోవచ్చు, కొంతమంది రైతులు ఇట్లా ఏదైతే ఆండ్రాయిడ్ మొబైల్స్ ఉంటాయో ఇవి వాడకపోవచ్చు. వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు కొంచెం ఇబ్బంది అని చెప్పుకోవచ్చు. బట్ మొత్తానికి చూసుకుంటే ఓవరాల్ చూసుకుంటే మాత్రం నెగిటివ్స్ కన్నా కూడా పాజిటివ్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే తెలంగాణ మొత్తంలో కూడా రైతులు ఇప్పుడు ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అయితే రైతులు అయితే ఆండ్రాయిడ్ మొబైల్స్ యూజ్ చేస్తున్నారు. వాళ్ళు యూట్యూబ్లో చూస్తున్నారు, ఫేస్బుక్లో అన్నీ చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కొంతవరకు అయితే అవగాహన ఉంది. ఇప్పుడు వాళ్ళ దగ్గర మొబైల్ ఉండటం వల్ల పక్కన ఎవరైతే ఉంటారో అంటే చదువుకున్న పిల్లలు వాళ్ళ ఇంట్లో కానీ పక్కన ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇచ్చినా కానీ ఈ మొబైల్ మొబైల్ యాప్ని అయితే ఈజీగా వాళ్ళు యాక్సెస్ చేయొచ్చు, ఈజీగా కూడా వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా అయితే కొంతవరకు అయితే కొంతమంది రైతులకైతే ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. అంతేకాని ఇక్కడ చూసుకుంటే మనకి ఏదైతే ఇక్కడ యాప్ ఉందో యాప్కు సంబంధించి కూడా తెలుగు లాంగ్వేజ్లో ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే తెలుగులోనే ఉంటుంది కాబట్టి మనకి పెద్ద ఇబ్బంది కూడా కలగదు. అయితే ఇక్కడ మొత్తానికి చూసుకుంటే కూడా మనం ఏదైతే ప్రధానంగా ఈ యాప్ అయితే క్రియేట్ చేసి ఇంకా మనకి ఆన్లైన్లో అయితే అంటే రిలీజ్ చేయాలి. అంటే ఏదైతే ప్లే స్టోర్లో ఉందో ప్లే స్టోర్లో యాప్ స్టోర్లో అయితే ఇవ్వలేదన్నమాట. మీకు ప్లే స్టోర్లో వచ్చిన తర్వాత మాత్రం ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని అప్పటి వరకు కూడా వెయిట్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ పైలట్ ప్రాజెక్ట్ లెక్క వాళ్ళు చెక్ చేస్తున్నారు యాప్ని, ఈ యాప్ పనిచేస్తుందా లేదా అనేది అయితే ఎలాంటి లోపాలు ఉంటాయి, ఇంకేమన్నా మనకి ఏమైనా ఫీడ్బ్యాక్లు కావాలైతే వాళ్ళు చూస్తూ ఉన్నారు కాబట్టి ప్రభుత్వం చూస్తుంది కాబట్టి దీనికి సంబంధించి ఎవరి దగ్గర అయితే ఇంతవరకు అయితే యాక్సెస్ లేదు, కేవలం ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళకే ఉండే అవకాశం ఉంది. ఇది ఇంతవరకు అయితే ప్లే స్టోర్లో కానీ యాప్ స్టోర్లో కానీ అందుబాటులో లేదు కాబట్టి మీరు ఏ అయితే లింక్స్ షేర్ చేసి అవి డౌన్లోడ్ చేసుకోమని చూస్తున్నారో అవి డౌన్లోడ్ చేసుకోకండి. ఏదైతే అఫీషియల్గా వాళ్ళు ప్లే స్టోర్లో పెడతారో ప్లే స్టోర్లో పెట్టిన తర్వాత అయితే మన Abhinav Bharath ఛానల్ ద్వారా అయితే మనం అందించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎక్కడా లింక్స్ క్లిక్ చేసి మీరు ఎక్కడా కూడా బ్యాంకులు హ్యాక్ చేయించుకొని ఆ డబ్బులన్నీ పోగొట్టుకుంటారు కాబట్టి అలాంటి ఏవి కూడా మీరు లింక్స్ నొక్కకుండా ఉండే ప్రయత్నం అయితే చేయండి. అయితే మీరు వాట్సాప్ గ్రూప్లో మెయిన్గా టార్గెట్ చేస్తున్నారు ఈ హ్యాకర్లు, ఎందుకంటే వాట్సాప్లో ప్రతి ఒక్కరు వాడుతున్నారు కాబట్టి ఈ వాట్సాప్ గ్రూప్లో వచ్చే లింక్స్ మాత్రం క్లిక్ చేయకుండా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. Thank you.